ఇజ్రాయెల్ కు వ్యతిరేకంగా నిర్వహించిన ప్రదర్శనలో తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఎర్రటి ఎండలో చిన్నపిల్లలను తీసుకువచ్చిన పాఠశాలల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి అని కోరుతూ ఖమ్మం జిల్లా కలెక్టర్కు భారతీయ జనతా పార్టీ BJP నాయకులు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా BJP జిల్లా అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావు అధ్యక్షతన సభలో BJP రాష్ట్ర నాయకులు దేవకి వాసుదేవరావు మాట్లాడారు. పాలస్తీనా వ్యవహారం ఏమైనా దేశానికి సంబంధించిన వ్యవహారమా అని ప్రశ్నించారు. విద్యార్థుల వద్ద నుండి లక్షల్లో ఫీజులు వసూలు చేసి వారిని ఇబ్బందులకు గురి చేస్తూ ప్రభుత్వ భూములను కబ్జా చేసే మీరు మానవత్వం గురించి మాట్లాడుతున్నారని ఓ పాఠశాల యాజమాన్యాన్ని నిలదీశారు. ఈ కార్యక్రమంలో BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సన్నే ఉదయ్ ప్రతాప్, గెంటెల విద్యాసాగర్, ఖమ్మం పాలేరు అసెంబ్లీ కన్వీనర్లు అలక అంజయ్య, నున్నా రవికుమార్, మందడపు సుబ్బారావు, నల్లగట్టు ప్రవీణ్ కుమార్, మందా సరస్వతి, గుత్తా వెంకటేశ్వర్లు, ఆర్వీఎస్ యాదవ్, భద్రం, వేల్పుల సుధాకర్, రజనీరెడ్డి, శ్రీరామనేని మణి తదితరులు పాల్గొన్నారు.
దేశంలో నికృష్ట రాజకీయాలకి ఏదన్నా అడ్రస్సు పేరు ఉందంటే అది కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్. గతంలో ఉన్న ఎమ్మెల్యే పేరే మార్చుకుని నేను అజయ్ ఖాన్ అంటాడు, కేవలం ముస్లిం ఓట్ల కోసం. ఇప్పుడున్న ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన ఆయన ఆయనేమో ఈ పార్టీయే ముస్లింల పార్టీ, ముస్లింలకే పెద్దపీట అని తుమ్మల నాగేశ్వరరావు అంటాడు. ఈ విధమైన పరిస్థితుల్లో తమ యొక్క ఉనికిని చాటుకోవటం కోసం ఈ తోక పార్టీలు అంటే అది ఏడున్నారో వాళ్ళకే తెలియదు. మొన్న వాళ్ళు ఎక్కని ఎక్కని పంచలేదు. ఈ సిపిఐ సిపిఎం దేశంలో ఉన్న ప్రతి పార్టీతో అంటగాకిన బ్యాచ్ ఏదో ఈరోజు కాంగ్రెస్తో మళ్ళీ అంటగాకి ఇక్కడ ఒక మళ్ళీ ఒక ఎమ్మెల్యే అవటం మన దురదృష్టకరం. వీళ్ళందరూ కలిసి తర్వాత కొంత నిజాంపేట యూత్, దీని వెనక కొన్ని అర్బన్ నక్సలైట్లు, స్కూళ్ళ యాజమాన్య ముసుగుల్లో వీళ్ళందరూ కలిసి పదివేల మందితో ర్యాలీ చేశారట. అంటే ఏ స్థాయికి వెళ్ళిపోయింది వాళ్ళ రాజకీయం అనేది తెలిసింది. దేశం లేదు, దేశం భద్రత లేదు, పిల్లలు లేరు, పిల్లల భవిష్యత్తు లేదు, పిల్లల మనసులో ఏ విధంగా గాయపడతాయో తెలీదు. కనీసంగా విద్యాబుద్ధులు చెప్పాల్సిన యాజమాన్యం వాళ్ళు ఏదో పోనీ దేశ సేవ చేయట్లే, దున్నాపోతుల్లాగా లక్షల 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 లక్షలు వసూలు చేసి తల్లిదండ్రుల రక్తమాంసాల్ని పిండుకుంటూ వాళ్ళ డబ్బులతో వాళ్ళ పిల్లల్ని వాళ్ళ దేశానికి వాళ్ళ ధర్మానికి వ్యతిరేకంగా తయారు చేస్తున్న దుర్మార్గపు యాజమాన్యం ఏదన్నా ఉందంటే మొట్టమొదటిగా వచ్చేది హార్వే స్కూల్ రవిమారుతి. పిల్లలు చాలామంది హిందూ తల్లిదండ్రులు అయ్యప్ప మాల వేసుకొని ఆ స్కూళ్ళకి తమ పిల్లల్ని కూడా అయ్యప్ప మాల వేసుకొని ఆ భగవంతుడిని ప్రార్థించడం కోసం వారిని ఒక మంచి ఆదర్శంగా పెంచాలని పంపిస్తే ఆ పిల్లల్ని లోపలికే రానివ్వరు.
ఖచ్చితంగా కూడా నేను చాలా సందర్భాల్లో దీన్ని వ్యతిరేకించాం మేము. అయ్యప్ప మాల వేసుకుంటే లోపల రాని. అదేవిధంగా ఈ స్కూల్ ఎంత దుర్మార్గానికి దిగజారిని అంటే ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ ఒక పెద్ద ఒక మంచి ఉద్దేశంతో దేశభక్తిని పెంపొందించడం కోసం, జాతీయతను పెంపొందించడం కోసం ఏర్పడిన సంస్థలను కూడా అడ్డంగా వాడుకొని ఆ యూనిఫామ్లు వేసుకొని దానికి ఇక భారతదేశ ప్రభుత్వం యొక్క మద్దతు ఉంది అన్న పద్ధతిలో చేయించడం దుర్మార్గం. ఖచ్చితంగా కూడా మేము ఈ డిఈఓ కళ్ళుండి కబోదిలాగా డిఈఓ ఏం చేస్తున్నాడో తెలియదు. ఈ రోజు వరకు మరి నోటీసులు ఇవ్వాల్సిన అవసరమైతే ఉంది. నా మాకు తెలిసి ఇంతవరకు డిఈఓ ఆ స్కూల్స్కి నోటీస్ ఇవ్వలేదు. ఈ డిఈఓను కూడా మేము కోర్టుకు లాగుతాము. ఈ డిఈఓ కూడా వాళ్ళ పంచన చేరి వాళ్ళు పడేసే నాలుగు కాసుల కోసం నాకు తెలిసి కక్కుర్తి పడుతున్నట్టున్నాడు. మరి ఈ స్కూళ్ళల్లో, స్కూల్ బస్సుల్లో, స్కూల్ టైంలో తీసుకొచ్చి ఇలా రోడ్ల మీద తీసుకొచ్చి పిల్లల్ని ఎండల్లో తిప్పుతూ దేశానికి వ్యతిరేకంగా మరి హిందూ పిల్లలకి మరి ముస్లిం వస్త్రధారణ వేసి, ఎప్పుడైనా చూసాం మనం ముస్లిం పిల్లలకి హిందూ వస్త్రధారణ వేసిన ఏ రోజైనా ఈ స్కూళ్ళకి దమ్ము ధైర్యం ఉందంటే చేయమని చెప్పండి. సిగ్గుండాల. ఈ విధంగా మీరు చేస్తూ మీ గో మీ గోతులు మీరే తవ్వుకుంటున్నారు. మీ ముసుగులు తొలిగే రోజు వచ్చింది, మీ స్కూళ్ళకి బహిష్కరణ జరిగే రోజు వచ్చింది. కాబట్టి ముందు ముందు ఇటువంటి చర్యల్ని పాల్పడటానికి ఎవరు కూడా ధైర్యం కూడా చేసే పరిస్థితి లేకుండా ఈరోజు మేము ఈ చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.